జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడిని అమెరికా తీవ్రంగా ఖండించింది. ఈ దాడిని అత్యంత ఘోరమైన చర్యగా అభివర్ణిస్తూ, ఉగ్రవాదంపై పోరులో భారత్కు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని మరోసారి స్పష్టం చేసింది. గురువారం వాషింగ్టన్లో జరిగిన మీడియా సమావేశంలో అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ మాట్లాడుతూ, అన్ని రకాల ఉగ్రవాద చర్యలను అమెరికా తీవ్రంగా ఖండిస్తోంది. ఈ విషయంలో మేం భారత్కు పూర్తి అండగా నిలుస్తాం అని తెలిపారు. ఇక అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, విదేశాంగ మంత్రి మార్క్ రూబియో చేసిన వ్యాఖ్యలనే ఆమె రిపీట్ చేశారు. ఇక దాడి జరిగిన వెంటనే అమెరికా భారత్కు మద్దతు ప్రకటించింది. అదే రోజు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడారు. 4 రోజుల భారత పర్యటన ముగించుకొని వెళ్తూ అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ కూడా దాడిపై స్పందించారు. ఈ భయంకరమైన దాడి చాలా నీచాతి నీచమైన దాడిగా అభివర్ణించారు. బాధితులైన కాశ్మీర్ ప్రజలకు మా సంతాపం తెలియజేస్తున్నాను. భారత ప్రభుత్వానికి, ప్రజలకు అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని వాన్స్ తెలిపారు. ఇక ఉగ్రవాదంపై పోరులో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొదటి నుంచి భారత్కు గట్టి మద్దతు అయితే ఇస్తున్నారు. 2008 ముంబై దాడుల కేసుల్లో నిందితుడైన తహవూర్ రాణాను భారత్కు అప్పగిస్తున్నట్లు గత ఫిబ్రవరిలో ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ట్రంప్ స్వయంగా ప్రకటించారు కూడా. రాణా ప్రస్తుతం భారత దర్యాప్తు సంస్థల అదుపులో ఉన్నారు. ఇక ఈ దారుణ ఘటనను అరబ్ దేశాలు, ఇరాక్, జోర్డాన్, ఖతార్ వంటి దేశాలు కూడా తీవ్రంగా ఖండించాయి. భారత్కు సంఘీభావం ప్రకటించిన ఈ దేశాలు మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటించాయి. ఇక యూరప్ దేశాల సమాఖ్య ఈయూ కూడా దారుణాన్ని ఖండించింది. భారత్కు సంఘీభావం తెలిపింది. లక్ష్యమేదైనా, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అందరూ ఖండించాల్సిందేనని స్పష్టం చేసింది. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. దేశ భద్రత, స్థిరత్వానికి భంగం కలిగించే ఇటువంటి శక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని పేర్కొంది.